ఓం శ్రీమాత్రే నమః. అందరికీ Ahaha Emi Padyaనికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం శ్రీ వేమన యోగేంద్రులు మనకిచ్చిన అద్భుతమైన ఒక సందేశం విందామా? అవసరమైన చోట పట్టు విడుపులు ప్రదర్శించి సమర్థుడైన వాడు ఎలా లౌక్యంతో జీవిస్తాడో, అసమర్థుడైన వాడు ఎలా అభాసుపాలవుతాడో, జీవితంలో ఎలా నెగ్గుకు రావాలో చెప్పే వేమన గారిచ్చిన ఓ మహామంత్రం లాంటి అద్భుత సందేశం ఇప్పుడు విందామా? పద్యం చదువుతున్నాను, వినండి. విడువ ముడువలేక విడువ ముడువలేక కుడువగట్టగలేక వెరపులేక విద్య విధములేక వెడలలేని వాని నడపేనుగనరకో వెడలలేని వాని నడపీనుగనరకో విశ్వదాభిరామ వినురవేమ. సమయంకు సందర్భాలకు తగినట్టుగా మాట్లాడక పట్టు విడుపులు ప్రదర్శించలేని అలౌక్యుడు, అసమర్థుడు, ధనం సంపాదించి కూడా ఆప్తులను ఆదుకోలేనివాడు, లోకానికి మంచి చెడ్డలకు భయపడనివాడు, విద్యాహీనుడు, నలుగురిలో కలిసి మెలిసి మెలగనివాడు, ఒక క్రమ పద్ధతి లేనివాడు నడిచే పీనుగుగా పరిగణింపబడతాడని వేమన యోగేంద్రులు ఈ పద్యం ద్వారా చెప్పారు. సందర్భానుసారంగా మాట్లాడుతూ, సమయానుకూలంగా నడుస్తూ, లౌక్యంతో పట్టు విడుపులు ప్రదర్శించి నలుగురితో కలిసి మెలిసి ఉండాలని, విద్యావంతుడై ఉండాలని, ఆపదలో ఆదుకోవడానికే సంపదను వినియోగించాలని, లోకానికి మంచి చెడ్డ పనులకు భయపడాలని, క్రమశిక్షణతో మెలగాలని ఎన్నో విషయాలను తెలియజేశారు ఈ పద్యంలో వేమన కవీంద్రులు. విడువ ముడువ కుడువ వెడలలేని నడపీనుగు అనే అతి చిన్న చిన్న ప్రాసలతో ఈ పద్యాన్ని ఎంతో అందంగా తీర్చిదిద్ది మనలను అలరించారు శ్రీ వేమన యోగేంద్రులు. ఈ పద్యం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.